ఇప్పుడు ఏఎన్ఎం గారు చెప్పినట్టు శుభ్రత అన్నది చాలా ముఖ్యం. ఎంత ముఖ్యం అంటే శుభ్రత లేకపోతే మనకు రోగాలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. శుభ్రత అంటే ఒకటే కాదు, అన్ని అన్నం తినే ముందు డెఫినెట్గా చేతులు కడుక్కోవాలి. ఇప్పుడు అమెరికా లాంటి అధ్యక్షుడికి కూడా డెంగ్యూ వచ్చింది. డెంగ్యూ పోయింది అనుకున్నాం, అమెరికాలో డెంగ్యూ అధ్యక్షుడికి వచ్చింది. అంచేత అది గమనించుకొని చాలా జాగ్రత్తగా మన ఆరోగ్యాన్ని కాపాడుకొని పరిసరాల ప్రాంతాల్లో నీరు కానీ అలాంటివి ఉన్నాయంటే డెఫినెట్గా దోమ చేరుతుంది. ఆ దోమ చాలా డేంజర్, అదే డెంగ్యూ. చిన్నగా ఉంటాయి అవి. ఆ నిల్వ నీళ్ళు లేకుండా మన కుండీల్లో కానీ చుట్టుపక్కల మన ప్రాంతంలో కానీ.
అందరి ఆరోగ్య సమస్యల కోసమని health department, G V M C department, sanitary department వచ్చి బాధ్యత తీసుకుంటుందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే మీకు అందుబాటులో ఉంటున్నారు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇప్పుడు అతిసార వ్యాధులు వర్షాకాలం కాబట్టి ఎక్కువగా ఉంటున్నాయి. సో ప్రభుత్వం బాధ్యత తీసుకొని మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటుంది. కాబట్టి మీ అందరూ జాగ్రత్తలు పాటించండి. కరోనా టైంలో ఎలా అయితే జాగ్రత్తలు పాటించాం, వేడి నీళ్ళు కాచి చల్లార్చుకొని తాగేవారు కదా, అలాగే చేతులు శుభ్రంగా కడుక్కునేవారు. ఇప్పుడు కూడా అలానే చేయండి. అలానే పిల్లలకి వాటర్ తాగనివ్వకుండా చేయొద్దు, ఎందుకంటే బాడీ డిహైడ్రేట్ అయిపోద్ది. వేడి నీళ్ళు కాచి చల్లార్చి వాళ్ళకి ఇవ్వండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటున్నారు కదా, మెడిసిన్స్ అవనివ్వండి, ఓఆర్ఎస్ అవనివ్వండి, అన్ని జాగ్రత్తలు మీకు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి మీరు అన్ని జాగ్రత్తలు పాటి.